అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పేద ప్రజలు ఉన్నత స్థాయికి ఎప్పుడు చేరుతారు, పేద ప్రజల పిల్లలు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయిలో ఎప్పుడు ఉంటారు అనేది తెలుసుకుందాం మనం. అసలు దేనివల్ల వాళ్ళు వెనకబడిపోతున్నారు, దేనివల్ల పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు ముందుకు సాగలేకపోతున్నారు అనేది తెలుసుకుందాం. అసలు ప్రభుత్వ పాఠశాలలలో ప్రైవేట్ పాఠశాలలు చూసుకుంటే ఒకసారి ప్రైవేటు పాఠశాలల్లో ఎట్లాంటి విద్య అందుద్దో ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అట్లాంటి విద్య అందినప్పుడు పేద ప్రజల పిల్లల జీవితాలు బాగుపడతాయి, పేద ప్రజలు ఉన్నత స్థాయికి చేరుతారు, పేద ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు. అంటే పేద ప్రజలు సంపాదించిన దాంట్లో పిల్లల చదువు కోసం ఇక్కడ ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో బాగాలేదు అని ప్రైవేటు స్కూళ్ళల్లో చేర్పించి డబ్బులన్నీ అక్కడ ఖర్చు పెట్టినప్పుడు, వాళ్ళు సంపాదించిన డబ్బులన్నీ అక్కడ ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు ఆర్థికంగా ఎట్లా ఎదుగుతారు? ఒక సంవత్సరంలో వాళ్ళు యాభై వేలు లక్ష సంపాదిస్తే అవి చదువు కోసమే ఖర్చు పెడితే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? అట్లాంటి క్రమంలోనే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేటు పాఠశాలల్లో కంటే మంచి వసతులతో కూడిన విద్య ఇక్కడ అందించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు కాకుండా ఉంటాయి. వాటి వాటికి ఇంకా డబ్బులు పోగు చేసి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తుంటారు వాళ్ళు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, కొన్ని సంవత్సరాల నుంచి కూడా విద్యా వ్యవస్థ అనేది ఇట్లానే ఉంది. ప్రైవేటు స్కూళ్ళల్లో ఎట్లాంటి విద్య అందుద్దో ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా అట్లాంటి విద్య అందినప్పుడు పేద ప్రజల పిల్లల జీవితాలు బాగుపడతాయి, పేద ప్రజలు మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు. అదే క్రమంలో చూసుకుంటే ప్రభుత్వ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్లలో ప్రైవేట్ హాస్పిటల్స్లలో ఎట్లాంటి వైద్యం అందుద్దో, అన్ని సౌకర్యాలతోటి ఎట్లాంటి వైద్యం అందుద్దో ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్లలో కూడా అట్లాంటి వైద్యం అందినప్పుడు పేద ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు, ఆర్థికంగా కృంగిపోరు. వాళ్ళు వాళ్ళు సంపాదించిన డబ్బులు విద్య వైద్యం దగ్గరనే ఖర్చు అయిపోతున్నాయి. వాళ్ళు ఉన్నత స్థాయికి ఎట్లా చేరుతారు అనేది ఒకసారి ఆలోచించాలి. అందుకని గవర్నమెంట్ హాస్పిటల్స్లలో మంచి వైద్యం అందాలి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు. ప్రైవేట్ హాస్పిటల్స్లలో మనం మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి పోగానే ఎట్లాంటి నీట్నెస్ ఉంటుంది, ఎట్లాంటి వా ఫ్లోర్ క్లీన్ చేసే వాళ్ళు వాళ్ళు ఎనీ టైం కొంచెం ఏదైనా ఉన్నా కూడా క్లీన్ చేసుకుంటూ వెళ్తుంటారు. వాళ్ళ రెస్పాండ్ అయినా ఒక పేషెంట్ను పట్టించుకునే విధానం అవన్నీ ఉంటాయి. కానీ బిల్లులు డబ్బులు కట్టలేము అక్కడ మనం. అట్లాంటి వాతావరణాన్ని ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్స్లలో సృష్టించినప్పుడు ఖచ్చితంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల దగ్గర ఉన్న డబ్బులు వృధా కావు, వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారనేది నా ఉద్దేశం. ఈ రోజులలో కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో వైద్యం చేయించుకోవాలంటే పోయేటప్పుడు ఒక మాట చెప్తారు, లోపలికి వెళ్ళినాక నాలుగు రోజులు ఐదు రోజులు గడిచినాక మన దగ్గర ఉన్న భూములు జాగలు అమ్ముకొని వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించి బయటికి రావాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది.
ఇట్లా ఎంతోమందికి జరిగింది కూడా. కొన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళలో అట్లా జరుగుతున్నది. అడ్మిట్ చేసుకునే ముందు ఒకటి చెప్తారు, రెండు రోజులు గడిచినాక ఇంకొకటి చెప్తారు. ఆ బిల్లులు కట్టడానికి వాళ్ళకున్న ఇల్ ఇండ్లు అండ్ మన భూములు అమ్ముకొని ఆ పేషెంట్ను బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి ఈరోజు ఉన్నది. అందుకే నేను ఒకటే చెప్తాను, పేద ప్రజలు పేద ప్రజల పిల్లలు బాగుపడాలంటే ప్రైవేటు వ్యవస్థలు ఎట్లా ఉన్నాయో అంతకంటే మంచిగా ఇక్కడ ప్రభుత్వ వ్యవస్థలు పనిచేసినప్పుడు, ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ ప్రైవేటు వ్యవస్థల కంటే మంచిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పేద ప్రజల పిల్లల జీవితాలు బాగుపడతాయి. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా ఎదుగుతారు. ఒకసారి ఆలోచించండి. ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఇప్పుడనే కాదు, ఈ ఇయర్లోనే ఉంది ఇట్లా అనేది కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ వ్యవస్థ మారడం లేదు. పేద ప్రజలకు కావాల్సింది ఉచితాలు, ఉచిత పథకాలు కాదు. అవకాశాలు కల్పించినప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకొని ముందుకు సాగుతారు. విద్యా, వైద్యం రెండు ప్రైవేటు సంస్థల కంటే మంచిగా ఇక్కడ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుతారు. Okay, thank you.